చేసుకుంటే ఆ పుణ్యం పుచ్చిపోయి ఈ జన్మలో ఇప్పుడు ఇలా అవకాశం ఇచ్చాడు ఆయన. ఎంతోమంది ఎన్నో కోట్లు సంపాదించి కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అయ్యప్ప మాల ఒక్కసారి వేసుకుంటే బాగుండని చెప్పి ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో అనుకుంటున్నారు. ఎప్పటికీ యోగం లేదు వాళ్ళకి. యోగమూర్తియే శరణమయ్యప్ప. ఆ యోగం ఆయన ఎప్పుడు ఇస్తాడో అప్పుడే మనకు ఆ భాగ్యం. అలాంటి భాగ్యాన్ని కలిగించినటి ఈ దీక్షకి అర్థం పరమార్థం ఏమైనా ఉందంటే ఒకటి అయ్యప్ప. అయ్యప్ప కూర్చున్న తత్వంలోనే మొత్తం చెబుతున్నాడు ఆయన. అయ్యప్ప కూర్చున్న తత్వంలో ఒక చేత్తో చిన్ముద్రతో ఆశీర్వదిస్తూ అహంకారం అనేటువంటిది నీ దగ్గరికి ఎప్పుడూ రానివ్వకుండా ఈ ఆత్మని పరమాత్మలో ఐక్యం చేయడానికి నువ్వు చేయాల్సిన పని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనస్సులో ఎలాంటి దురాలోచనలు పెట్టుకోకూడదు మనోనిగ్రహంతో. వాచ వాక్కుతో ఎప్పుడూ దుర్భాషలు ఆడకూడదు, ఒకరిని పల్లెత్తు మాట అనకూడదు, అనవసరం అయితే తప్పించి. కర్మణ నువ్వు సంపాదించిన ఈ శరీరం ద్వారా వీలైతే నలుగురికి సాయం చేయి, లేకపోతే నీ పని నువ్వు చూసుకో అంతే తప్పించి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. శరీరం మీద మమకారం పెంచుకోకూడదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా సత్వ రజో తమో గుణాలకి అతీతంగా 41 రోజుల పాటు నన్ను కొలుచుకో, నా దగ్గరికి రా, అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఇస్తానని చెప్తున్నాడు అయ్యప్ప. ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఒక స్వామి అనుకున్నట్ట, మా మండపంలో ఈవేళ ఈ సంవత్సరం ఎంతమంది స్వాములు ఇచ్చారో ఆ స్వాములు రామాలయం దగ్గర పీఠం పెట్టి మండపంలో కదా ఎన్ని చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా సరే రామాలయాల్లో పీఠాలు పెట్టి ఆ పీఠాల్లో ఉదయం సాయంత్రం తెల్లవారుజామున రాత్రి కూడా ఎంతో వైభవంగా స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అంటుంటే ఆ మంత్రాలు చెవిలో పడి రింగు రింగులు ఆడిపోతూ అవన్నీ చూసి విని, అయ్యో నాకు ఈ అదృష్టం లేదా, అయ్యప్ప ఇంకెప్పుడు ఇస్తాడు నాకు అని చెప్పి అలమటించిపోతున్నాడు. ఆ మణికంఠ మంత్రాలంతా పులకించిపోతున్నాడు. పులకించిపోయి ఆ స్వామి అడిగేట, స్వామి మీకేనా అయ్యప్పను దర్శించుకునే అదృష్టం మాకు లేదా అని అడిగితే, ఉందయ్యా మా బస్సులో సీటు ఖాళీగా ఉంది వస్తావా అని అడిగేట. ఎంత పొంగిపోయాడు ఆయన, రావచ్చానంట. మామూలుగా నాన్నస్వామి గారు రావచ్చయ్యా నువ్వు అని చెప్పి బస్సు ఎక్కించుకున్నాడు. బస్సు ఎక్కించుకున్న తర్వాత ఎంత పొంగిపోయాడు ఆయన. పొంగిపోయి ఆ బస్సులో ఉన్న స్వాములందరికీ కూడా రాను పోను ఖర్చులు ఆయన పెట్టుకోవడమే కాకుండా పొద్దున్న పలహారం, మధ్యాహ్నం భిక్ష, రాత్రి పలహారం కూడా ఆయనే పెట్టుకుని ఎక్కడ బస్సు ఆగినా సరే స్వామి టీ తాగుతావా, కాఫీ తాగుతావా, హార్లిక్స్ తాగుతావా, బూస్ట్ తాగుతావా, డ్రింక్ తాగుతావా, ఇంకోటి తాగుతావా అని చెప్పి ప్రతి స్వామికి కూడా అంగరంగ వైభవంగా తీసుకెళ్ళాడు శబరిమల దాకా. శబరిమలలో బస్సు ఆగింది, దిగారు అందరూ కూడా. అందరూ ఇరుముండి ఎత్తి పెట్టుకుంటే ఈ స్వామి చంకలో బ్యాగ్ ఎట్టుకు దిగాడు. దిగి మనతో పాటు పంబా నదిలో స్నానం చేశాడు. స్నానం చేసిన తర్వాత గురుస్వామి అన్ని ఇరుముడికి హారతి ఇచ్చాడు. ఇరుముడి నెత్తిమి పెట్టి మనం బయలుదేరాం. ఇరుముడి నెత్తిమి పెట్టుకుని కన్నెమూల గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టాం. ఆయన కొబ్బరికాయ కొట్టాడు. నడుచుకుంటూ స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అని చెప్పి ఆయన శరణాలు చెప్పుకుంటూ 5 కొండలు ఎక్కుతున్నాం. అಳುదామేడు దాకా వెళ్ళిపోయాం. ఆయాసం వచ్చింది. గురుస్వామి కూర్చోబెట్టాడు, దుప్పటేసి కూర్చొని కాసేపు ఆయాసం తీర్చుకుని కాస్త మంచినీళ్ళు తాగి మళ్ళీ వెళ్దామని చెప్పి కూర్చోబెట్టాడు. ఈ స్వామి అడుగుతున్నాడు, ఏమయ్యా 41 రోజులు దీక్ష చేసి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చావు కదా, అయ్యప్ప ఉండిలో ఎంత వేద్దామయ్యా అని చెప్పి ఓ స్వామి అడిగితే నేను 116 వేస్తానన్నాడు స్వామి. ఇంకో స్వామి అయితే 1116 వేస్తానండి, ఇంకో స్వామి 10,000 వేస్తానన్నాడు. ఇవన్నీ చూసి గురుస్వామిని అడిగాడు ఈ స్వామి, ఏమండి ఈ డబ్బులన్నీ ఏం చేస్తారండి అని అడిగితే, అన్నదాన ప్రభువే అంటారయ్యా అయ్యప్పని, ఈ డబ్బులన్నీ ఉపయోగించి అన్నదానానికి ఉపయోగిస్తారయ్యా, అయ్యప్పకి దానం చేస్తే అన్నదానం చేసినంత పుణ్యం అని చెప్పాను. కానీ ఉప్పొంగిపోయి అయితే నేను ఉండిలో 1,00,116 వేస్తానన్నాడు ఈయన. అబ్బా ఎంత పొంగిపోయాడో గురుస్వామి. నాతో కూడా నానుస్వామిగా తీసుకొచ్చాను, ఈ భక్తుడు 1,00,000 రూపాయలు వేస్తున్నాడు హుండీలో, ఈ 1,00,000 రూపాయల వల్ల 10 రోజుల పాటు 10 మంది అనాథలు చక్కగా భోజనం చేస్తారు, నా వల్ల అయ్యప్ప ద్వారా ఇంతమందికి అన్నదానం జరుగుతుందంటే నా భాగ్యం ఏమని చెప్పి ఎంతో ఉప్పొంగిపోయి భుజం మీద చేసుకుని శబరిమల సన్నిధానం దాకా తీసుకెళ్ళిన తర్వాత అయ్యప్పకి మనకి మధ్యలో మెరిసిపోతున్న బంగారు వర్ణంలో 18 మెట్లు. ఆ మెట్లు దాకా తీసుకెళ్ళిన తర్వాత అంటాడు, స్వామి నువ్వు ఇలా రావడానికి లేదు, దొడ్డిదారులు రా, మేము రహదారిలో మెట్లు ఎక్కి దర్శనం చేసుకుంటాం అన్నట్ట. అదేటయ్యా బాబు, మీతో పాటు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను, ఈ మెట్లు ఎక్కద్దంటే దొడ్డిదారులు రమ్మంటావేటి? ఏ అంటే ఈ మెట్లు నువ్వు ఎక్కలేవయ్యా, మెట్ల ఎన్ని ఉంటాయి? 18 మెట్లు. ఓ అయ్య బాబు 18 మెట్ల, తిరుపతిలో 3200 మెట్లు 30 గంటలు ఎక్కి పారేశాను, అన్నవరంలో 500 మెట్లు 2 నిమిషాలు ఎక్కి పారేశాను, విజయవాడలో 300 మెట్లు ఎక్కి పారేశాను, తిరుపతిలో మెట్లు కన్నా గొప్ప ఏంటి 18 మెట్లు ఎక్కేస్తాను. బాబే 18 మెట్లు అనుకుంటున్నాను నువ్వు. ఈ 18 మెట్లు ఎక్కడం కోసం గురుస్వామి మమ్మల్ని 41 రోజుల పాటు 30 తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు లాగించాడు బాబు. ఇరుముల్లో కొబ్బరికాయ నూరుతారు చూసేవాళ్ళ నూరేసారు మమ్మల్ని. ఇప్పుడు నూరేవాడు గ్రైండర్ పెట్టి ఆ మిషన్ ఎట్టు కుట్టేస్తున్నాడు కొబ్బరికాయలు నున్నగా నున్నకి భలే ఉంది, చక్కగా అవకాశం కుదిరింది అలా కుట్టేస్తున్నారు. అలా నూరేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి 41 రోజుల పాటు పొద్దున్న సాయంత్రం తెల్లవారుజామున చన్నీళ్ళు స్నానం చేసి నేల మీద పడుకుని సర్వ సుఖాలు వదిలేసి మాకు బయట ప్రపంచానికి సంబంధం లేదు. అయ్యప్ప.